హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? టైం వచ్చేసి ఎగ్జాక్ట్గా నైట్ తొమ్మిది గంటల ముప్పై నిమిషాలు దాటింది. నాకు యాక్చువల్లీ ఏమవుతుంది అంటే కస్టమర్కి ఈ బ్లౌజ్ అనేది అర్జెంట్ అని చెప్పారు. యాక్చువల్లీ ఇంతకుముందు సేమ్ ఇదే రెడ్ మీద వేసున్నాను కదా, ఒక పాత పట్టు చీర మీద వేసాను, కానీ కలర్ కాంబినేషన్ అన్నీ సూపర్గా వచ్చాయి. ఆ డిజైన్ చూసి కస్టమర్ అయితే వాళ్ళ ఊరిలో వాళ్ళనమాట, ఆ కస్టమర్ వేసుకుంటే వాళ్ళ ఊర్లో వాళ్ళకైతే చాలా బాగా నచ్చిందంట. మళ్ళీ ఆ బ్లౌజ్ పంపిస్తే నాకు బొటిక్ వాళ్ళు తీసుకొచ్చి అయితే ఇచ్చారు. సో చాలా బాగుంది డిజైన్ అయితే అని చెప్పారు. ఇదే డిజైన్ మళ్ళీ వేయమని చెప్పేసి అడగడం నాకు నిజంగా చాలా హ్యాపీ అనిపించింది. బట్ ఫస్ట్ రోజు వేసేటప్పుడు అయితే నేను చాలా కష్టపడ్డానండి. అప్పుడు ఏంటంటే ఎట్లా వేస్తే బాగుంటుంది ఏంటి అని క్రియేటివ్గా ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఈసారి ఏంటి అని అంటే నీట్గా జయ మేడంని అడిగి సెకండ్ టైం చేపించేసేసుకున్నాను అనమాట. సో నెక్ మొత్తం కూడా ఇట్లా అయితే వచ్చింది. ఒకసారి అప్పుడు వేసిన పిక్ కూడా నేను మీకు ఒకసారి ఇప్పుడు స్క్రీన్ మీద కూడా యాడ్ చేస్తాను, ఒకసారి చూడండి. శారీ మొత్తం కూడా ఇట్లా సాఫ్ట్ క్లాత్ అనమాట. సాఫ్ట్ క్లాత్ మీద కూడా ఎటువంటి ప్రాబ్లం లేకుండా వర్క్ అయితే మనకి నీట్గా అయితే వచ్చింది. లవంగం స్టిచ్ చూడండి ఎంత ముద్దుగా ఉందో, అస్సలు నాకు ఎటువంటి ఇబ్బంది పెట్టకుండా వర్క్ వేసేసుకుంటూ ఉంటుంది. ఇలా వేసుకుంటున్నప్పుడు అనిపించింది అమ్మయ్య ఇట్లా వేసేసుకుంటే ఇంకేం కావాలి మనకి అని చెప్పేసి. ఇంకా అవన్నీ కూడా ఇంకా కస్టమర్ అయితే కింద వచ్చున్నారని చెప్పేసి అవన్నీ కూడా ముందు తీసేసి కస్టమర్కి ఆ బ్లౌజ్ ఇచ్చేసి ఇంకా దారాల దగ్గర కూర్చున్నా. యాక్చువల్లీ థ్రెడ్స్ ఆర్డర్ పెట్టక ఈ మధ్య చాలా కాలం అవుతుంది. నిన్న వచ్చేసి ట్వంటీ సిక్స్ థౌజండ్కి థ్రెడ్స్ ఆర్డర్ పెట్టున్నాను. ఇది వచ్చేసి ఫస్ట్ మనకి డెలివరీ వచ్చిందనమాట. ఇంకా వచ్చేసి ఇంకో టూ ఆర్డర్స్ అనేది పెండింగ్ ఉన్నాయి, ఇంకా రెండు రావాలి మనకి. మేబీ టూ డేస్కో ఇంకోటి వచ్చింది. మళ్ళీ కొత్త స్టాక్ కూడా వచ్చిందంట. ఆ లిస్ట్ అనేది అవన్నీ నాకు కూడా లిస్ట్ అప్డేట్ చేశారు, అవన్నీ కూడా మళ్ళీ ఆర్డర్ పెట్టుకోవాలి. టోటల్ త్రీ ఆర్డర్స్ వస్తాయి ఈ వన్ మంత్లో. సో ఫస్ట్ ఆర్డర్ వచ్చింది. చూడటానికి అయితే చిన్నగానే కనిపిస్తుందేమో అనుకున్నాను, బట్ అది తెప్పడానికి నా కష్టం దేవుడా. అమ్మాయిలు ఎలాగైనా ఇలాంటివి చేయాలి అని అంటే ఒక్కళ్ళకి అవ్వదు కదా. సో ఇంక ఇవన్నీ కూడా నీట్గా థ్రెడ్స్ అవన్నీ తను వచ్చేసరికి నీట్గా కట్ చేసేసేద్దాము అనుకున్నాను. ఈ థ్రెడ్స్ అన్నీ కూడా కట్ చేసేసిన తర్వాత అన్నీ వేటికి వాటికి పక్కన పెట్టేసి నీట్గా బాక్సెస్, అసలు నిజంగా చెప్తున్నానండి ఏవి ఉన్నాయో ఇంట్లో ఏవి లేవో, నిజంగా ఈ మధ్య ఉన్న సీజన్ హడావిడికి ఏవి ఉన్నాయో అర్థం కావట్లా, ఏవి లేవో అర్థం కావట్లా. సడన్గా ఎతికితే దారం ఉండట్లేదు, తర్వాత నిదానంగా చూసుకుంటుంటే దారాలు ఉంటున్నాయి. అసలు ఏమున్నాయో ఏం లేవో తెలియదు. కానీ ఆర్డర్ అయితే కన్ఫర్మ్ చేయాలని చెప్పేసి కలర్స్ అన్నీ ఉన్న కలర్స్ అన్నీ దాదాపు టూ ఫిఫ్టీ కలర్స్ ప్రజెంట్ నాకు మైండ్లో గుర్తున్నాయి గుర్తున్నాయి మొత్తం రాసేసి ఆర్డర్ పెట్టేశాను. ఇంకా అన్నీ ఆర్డర్ అయితే వచ్చున్నాయి కదా, అసలు ఏం వచ్చాయి ఏం రాలేదని చెక్ చేసేసుకుంటున్నాను. సో ఇంకా ఇవన్నీ కూడా ఓపెన్ చేసేసి అసలు ఫస్ట్ ఏమొచ్చాయి స్టాక్ ఏం రాలేదని చెప్పేసి నోట్ చేసుకునే అలవాటు అయితే నాకుంది. సో ఇలా ప్యాక్ చేస్తారు, మనకి చాలా నీట్గా ప్యాకింగ్ అవన్నీ కూడా వస్తాయి. కాకపోతే కలర్కి సిక్స్ తీసేసుకోవాల్సిందే అండి, ఒక్కొక్క థ్రెడ్ అయితే ఇవ్వరు. బట్ నాకేంటంటే ఎక్కువ నాకు అవసరం అవుతూ ఉంటాయి కాబట్టి నేను ఎక్కువ తీసేసుకుంటూ ఉంటాను. అండ్ ఇవి నాకు మాత్రమే కాదు వేరే వాళ్ళు కూడా అడిగారంట. సో నేను ఇవి థ్రెడ్ సేల్ ఇవన్నీ నేను ఎక్కువ అందులో ఇన్వాల్వ్ అవ్వను, మా హస్బెండ్ చూసుకుంటారు ఏమన్నా సేల్ అట్లాంటి పర్పస్ అయినా. సో నాకేం కావాలి ఏంటి అనేది ఖచ్చితంగా ఆర్డర్ పెడతాను. ఏమన్నా కొత్త కలర్స్ అయినా కానీ న్యూ యాడ్ చేయమంటాను. ఈసారి ఓన్లీ ఓల్డ్ నేను ఎక్కువ యూస్ చేసే కలర్స్ అన్ని బాక్సెస్ వరకు ఈ స్టాక్లో అయితే వచ్చున్నాయి. నెక్స్ట్ వచ్చేసి నేను ఆర్డర్ పెట్టిన వాటిలో లేనివి నెక్స్ట్ స్టాక్ వస్తుంది. ఆ తర్వాత వచ్చే థర్డ్ స్టాక్ వచ్చేసి కొత్త colours, only newly added colours అయితే వస్తాయి అన్నమాట. సో ఆల్రెడీ వచ్చినవి అన్నీ కూడా బాక్సెస్ అన్నీ ఖాళీవి అయిపోయినవి అన్నీ కూడా బాక్సెస్ అన్నీ తీసేసి పక్కన పడేస్తున్నాను. థ్రెడ్స్ సీజన్లోనే ఆర్డర్ పెట్టాలండి. అన్ సీజన్లో ఆర్డర్ పెడితే మనకు వచ్చేది తక్కువ, థ్రెడ్స్కి ఎక్కువ పెడుతున్నాం అన్న ఫీలింగ్ వచ్చింది అనమాట. సీజన్లో అయితే కొంచెం మన డబ్బులు కనిపిస్తూ ఉంటాయి కాబట్టి అలాంటి టైంలో కొంచెం థ్రెడ్స్కి పెట్టేశామంటే మళ్ళీ సీజన్ వచ్చేదాకా థ్రెడ్స్తో దిగులు ఉండదు. అంటే ఈ థ్రెడ్స్ ఏమి స్టాక్ ఉండిపోయి పాడైపోయేవి అట్లా అయితే కాదు కదా. నాకు నిజంగా నాకు ఆ కష్టం ఎలా ఉంటుందో తెలుసండి. ఎగ్జాక్ట్గా ఫైవ్ ఫిఫ్టీ మిషన్ కొనేటప్పుడేమో
ఆ మిషన్ కొనేటప్పుడు నాకు అసలు దారాలు కానీ థ్రెడ్స్ కానీ ఎంత కాస్ట్ ఏంటి ఏమీ తెలియదండి. ఉషా ఫైవ్ ఫిఫ్టీ మిషన్ కొన్న వాళ్ళ దగ్గరే థ్రెడ్స్ కూడా అడిగాను అనమాట. ఒక్కొక్క థ్రెడ్ వచ్చేసి ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ అమ్మారు, యాభై ఐదు రూపాయలు అమ్మారు. అంటే మనకు అప్పుడు తెలియదు కదా ఎందుకండి అంత కాస్ట్ అని అడిగితే, ఇది ఎంబ్రాయిడరీ మిషన్కి ఇది థ్రెడ్ పెట్టారంటే అస్సలు తెగదండి, అసలు మీకు అలా పెడితే అలా చేస్తూ ఉండిపోద్ది, ఇది కాస్ట్లీ థ్రెడ్, మీకు కావాలంటే కొనుక్కోండి, లేదు అంటే లేదు అన్నట్టు మాట్లాడారనమాట. సో ఫైనల్గా యాభై మూడు రూపాయలకి ఇచ్చారు. నాకు నిజంగానే అంత కాస్ట్ ఉంటుందేమో ఎంబ్రాయిడరీ వర్క్ థ్రెడ్ అంటే అంతేనేమో అనుకుని నేను నిజంగా కొన్నాను. కానీ అప్పుడు కొన్న థ్రెడ్స్ ఇప్పటిదాకా నేను వాడలేదండి, అస్సలు క్వాలిటీ అయితే బాగాలేదు. యాభై మూడు రూపాయలు పెట్టినా కానీ నాకు నచ్చలేదు. తర్వాత తెలిసింది వాళ్ళైతే చీట్ చేశారు, అంత కాస్ట్ నిజంగా థ్రెడ్ పడదు, అమ్మే వాళ్ళ దగ్గర అమ్మినట్టు అలా డబ్బులు లాగేసుకున్నారు అని చెప్పేసి నాకు అర్థమైపోయింది. ఇంక తర్వాత నుంచి కొంచెం మంచి థ్రెడ్స్ ఎక్కడ దొరుకుతాయి ఏంటి అవన్నీ కూడా నేను ఎతికి సర్చ్ చేసేసరికి చాలా టైం పట్టింది. యాక్చువల్లీ ఫస్ట్ థ్రెడ్స్ కొనేటప్పుడు ఒక వంద దారాలు ఏమో కొనుక్కున్నానండి, కలర్కి ఒకటి చప్పున కొనుక్కున్నాను. ఇక్కడ మీకు కనిపిస్తున్న స్టాక్ వచ్చేసి ఇంట్లో ఉన్నాయి, నిన్న వచ్చినవి అవన్నీ కలిపేసి లైన్లో పెట్టేసుకోవాలని ఇక్కడ పెట్టేసుకున్నాను అనమాట. అండ్ హండ్రెడ్ థ్రెడ్స్ కొనుక్కున్నానని చెప్పాను కదా, హండ్రెడ్ థ్రెడ్స్ కూడా ఒకటి ఒక్కొక్క కలర్ అయితే తీసుకొని ఉన్నాను. సడన్గా ఒక రోజు ఏమైంది అంటే సిక్స్టీన్ కే అండి, సిక్స్టీన్ కే కాదు సారీ ఎయిటీన్ కే దాని దారం వచ్చేసి నైట్ టెన్ అప్పుడు నాకు మిషన్ మీద ఆగిపోయింది, థ్రెడ్ అయిపోయింది. షాప్స్కి వెళ్ళాను అండ్ నా ఫ్రెండ్స్ని కనుక్కున్నాను, ఎవరి దగ్గర కూడా దారం లేదు. ఫైనల్గా వేరే ఆవిడ రమా అని చెప్పేసి, రమా అండ్ నాగార్జున గారు, వాళ్ళ దగ్గర అయితే నాకు థ్రెడ్ దొరికింది. పాపం నిజంగా వాళ్ళ డబ్బులు తీసుకోలేదండి ఆ రోజు ఇస్తుంటే. వాళ్ళకి నేను పాపం ఇంతవరకు థ్రెడ్ కూడా రీప్లేస్ ఇవ్వలేదు. సో నేను ఎవరికైనా బాకీ ఉన్నానంటే వాళ్ళకి ఆ థ్రెడ్ అయితే బాకీ ఉన్నా నాకైతే వెళ్ళినప్పుడు గుర్తొస్తూ ఉంటుంది. కాకపోతే నాకు వాళ్ళ ఇల్లు దారి అవన్నీ నిజంగా నాకు ఐడియా లేదు. సో తర్వాత వాళ్ళు కాంటాక్ట్ అయ్యి ఉన్నారు. బట్ మనం నిదానంగా ఈసారైనా వెళ్ళినప్పుడు అయితే వాళ్ళకి థ్రెడ్ అయితే ఇవ్వాలి అనుకుంటూ ఉంటా అనమాట. అండ్ ఇవి వచ్చేసి వైట్ థ్రెడ్స్ అనమాట. కానీ ఆ రోజు నాకు కష్టం తెలిసింది, థ్రెడ్ అయిపోతే ఇట్లా ఉంటుందా, ఆ థ్రెడ్ ఒకవేళ దొరకకపోతే పరిస్థితి ఏంటి అని. ఆ రోజు రమాగారి దగ్గర కూడా జీవీ అయితే లేవు, కానీ రాయల్ లోటస్ తెప్పించుకున్నాను. నిజానికి ఆ రాయల్ లోటస్ జీవీ అలవాటు అయిపోయిన తర్వాత ఇంకే థ్రెడ్ వాడుతున్నా అమ్మో ఏదో వద్దలే అన్న ఫీలింగ్ అయితే కలిగిందండి. ఎందుకో వీటికంటే ఇంకా బెస్ట్ అనిపించేలాగా నాకు థ్రెడ్ ఇంకా దొరకలేదు. సో మీకు ఎవరికైనా తెలిస్తే కింద కామెంట్ సెక్షన్లో అయితే మెసేజ్ చేయండి, మీకు ఇంకా the best అనిపించిన థ్రెడ్స్ ఏమైనా కానీ నేను కూడా ఖచ్చితంగా ట్రై చేస్తాను. మోస్ట్లీ ఇప్పటిదాకా చాలా వరకు అన్ని థ్రెడ్స్ అయితే నేను ట్రై చేసేసి ఉన్నాను అనమాట. ఇది ట్రై చేయలేదని చెప్పడానికి లేదు.
అన్ని రకాలు ట్రై చేశా. అండ్ ఇవి చూసారా ఎన్ని షేడ్స్, ఇప్పుడు బేబీ పింక్ అండ్ కనకాంబరంకి దగ్గరలో ఉండే షేడ్స్ ఇవన్నీ. రాయల్ బ్లూ ఎన్ని ఉన్నాయో, గ్రీన్లో ఎన్ని షేడ్స్ ఉన్నాయో, రామా గ్రీన్లో ఎన్ని షేడ్స్ ఉన్నాయో. ఆల్రెడీ ఇవన్నీ సీల్ తీసిన దారాలే చూడండి ఎన్ని ఉన్నాయో. ఇవన్నీ సరిపోక మళ్ళీ బాక్సుల దగ్గరికి వెళ్ళి బాక్సులు ఓపెన్ చేస్తూ ఉంటా అనమాట. అంటే ఎన్ని ఉన్న థ్రెడ్స్ షేడ్స్ అయితే సరిపోవట్లేదు. నాకు ఇది ఎందుకో అర్థం కావట్లేదు. అండ్ షేడ్ కార్డ్ కూడా అడిగున్నాను జీవీ వాళ్ళని. జీవీ షేడ్ కార్డ్ రిలీజ్ అవ్వడానికి అయితే చాలా టైం పట్టేలాగుంది. ఇంకా ఈసారి ఇంకో ఫిఫ్టీన్ కలర్స్ కొత్తవి యాడ్ అవ్వాల్సినవి ఉన్నాయి. సో అవి యాడ్ అయ్యాక పంపిస్తాను అంటున్నారు. ఈ మాట నాకు నాలుగు సంవత్సరాల నుంచి చెప్తున్నారు వాళ్ళు కూడా. సరే ఓకే పర్లేదులే అని చెప్పేసి అనుకున్నాను. అండ్ ఇక్కడ మిషన్ మీద చూసారు కదా డబల్ వన్ జీరో టూ, నిజంగా ఆ డబల్ వన్ జీరో టూ మీదే ఉషా మిషన్ అప్పు తీర్చేసాను అన్నట్టు కూడా చెప్పొచ్చు అనమాట. అన్ని వేసాను ఉషా మిషన్లో ఆ డిజైన్స్ అయితే. సో ఫైనల్గా ఒకవైపు మిషన్ చూసుకుంటూ రాత్రి అన్ని థ్రెడ్స్ వచ్చిన స్టాక్ వరకు మొత్తం కూడా నీట్గా సర్దేశా. పాతవి అవన్నీ పాతవి ఎన్ని ఉన్నాయి ఏంటి మొత్తం డైరీలో నోట్ చేసుకొని వన్ టూ త్రీ అలా సీక్వెన్స్ ప్రకారం సర్దేశానండి. ఆ సీక్వెన్స్ ప్రకారం సర్దేసిన తర్వాత మళ్ళీ సెకండ్ టైం స్టాక్ కూడా వచ్చేసింది అనమాట. అప్పుడు అనిపించింది వన్ నెంబర్ థ్రెడ్ వచ్చింది, ఇంకా అక్కడ సర్దడానికి ప్లేస్ లేదు. సో ఈసారి మర్యాదగా ఏంటంటే ఇవి మిగిలిపోయినాయి అనమాట ఫస్ట్ సర్దంగా. సో నెక్స్ట్ వచ్చే స్టాక్ ఇవన్నీ కలిపేసి ఒక రెండు గూళ్ళలో పెడతా, నిదానంగా ఈసారి ఎప్పుడైనా మళ్ళీ సీక్వెన్స్ ప్రకారం సర్దేసుకుందాంలే అనుకున్నా అనమాట. సో బయట మొత్తం కూడా ఇంకా చెత్త చెత్తగా చేసేసాను. నాకు నిజంగా అండి ఇవన్నీ సర్దాలి ఇలాంటివన్నీ చెయ్యాలంటే అసలు నిజంగా ఓపిక ఉండదు. సగం చేసేసరికి నా ఓపిక అయిపోయింది, ఇంకా సగంలో పని ఆపేస్తా అనమాట. కంప్లీట్ చేయలేను. థ్రెడ్స్ వరకు అయితే మొత్తం సర్దగలిగాను. ఇంకా అత్తయ్య వచ్చి హెల్ప్ చేసేసింది ఆ థ్రెడ్స్ అవన్నీ సర్దడానికి కూడా. ఇంకా ఈ జరీ థ్రెడ్స్ ఇవన్నీ ఉన్నాయి, ఇవన్నీ సర్దాల్సినవి కొంచెం ఇవన్నీ కూడా సర్దేసేసేసి ఆ వైట్ థ్రెడ్స్ ఇవన్నీ సర్దేసేసి ఇంకా మిషన్ దగ్గరికి వెళ్ళిపోయాను. కస్టమర్కి కొంచెం అర్జెంట్ బ్లౌజ్ అందియాల్సింది ఉంది. సో ఇదే ఈ మధ్య ఇది ఫోర్త్ బ్లౌజ్ అండి నేను చేయటము. ఇంకో బ్లౌజ్ కూడా ఆర్డర్ ఉంది. మీరు చూసారంటే ఈరోజు వీడియోలో కూడా బ్లూ రెడ్ మీద బ్లూ కాంబినేషన్ వేసా. సేమ్ కాంబినేషన్ నిన్న కూడా వేశాను. సో ఈ ఈ డిజైన్ వచ్చేసి బాగా ఆర్డర్స్ వస్తున్నాయి అన్నమాట. సో ఈ డిజైన్ అనేది చాలామంది అడుగుతూ ఉన్నారు, వీళ్ళకి కూడా అదే వేశాను. ఇంకొకటి వచ్చేసి ఇది, ఇది కూడా కంప్లీట్ చేయాలి, ఇంకా కంప్లీట్ అవ్వలేదు. బట్ డిజైన్ కంప్లీట్ అయిపోయి మొత్తం అయిపోయాక చూపిస్తాను, అదిరిపోయిద్ది అనమాట. సో సెకండ్ స్టాక్లో కొన్ని థ్రెడ్సే వచ్చినాయి, అంటే అక్కడ లేని కలర్స్ వేరే షాప్లో ఆర్డర్ చేస్తున్నాము. సో అవి వచ్చి అవి ఓపెన్ చేసే టైంలో ఇంకా నాకు కస్టమర్ వచ్చేసేసారు. ఇవి కూడా మనం ఇంతకుముందు చేసిన వర్కే అండి. సో ఆ వర్క్ ఒకసారి మీకు చూపిద్దాము. ఇది వాష్ కూడా అయిపోయింది. వాష్ అయిపోయిన తర్వాత కూడా మన వర్క్ ఫినిషింగ్ అనేది చాలా నీట్గా ఉంటుందన్నమాట. సో కుందన్స్ అవన్నీ కూడా వాళ్ళే పెట్టేసుకొని ఉన్నారు. సో ఒకసారి మీకు చూపిద్దాము ఎట్లా ఉంది ఏంటి అనేది చూపించడానికి ఆ వీడియో అలా షూట్ చేశాను ఆ కొంచెము. ఇంక ఇవి కొత్తగా వచ్చిన థ్రెడ్స్లో కూడా ఆల్రెడీ నిన్న వచ్చిన వాటిల్లో కూడా వచ్చాయి సిక్స్ నెంబర్ థ్రెడ్. అండ్ ఇవన్నీ నిన్న కూడా వచ్చున్నాయి. సెవెంటీ సెవెన్ థ్రెడ్ ఒకటి, ఫిఫ్టీ సెవెన్ థ్రెడ్ ఒకటి, ఇవన్నీ నాకు నిన్న కూడా వచ్చినాయి. మళ్ళీ ఈరోజు సేమ్ అదే వచ్చాయి. ఎక్కడో నేను ఇచ్చిన లిస్ట్లోనే ఎక్కడో ఏదో కన్ఫ్యూజ్ అయ్యారనిపించింది. బట్ ఈ థ్రెడ్ కలర్ అయితే బాగుంది కదా, ఇది కొంచెం నాకైతే కొత్తగా వచ్చిన కలరే అనమాట. నేను ఇంతకుముందు యూస్ చేయలేదు ఈ కలర్ అయితే. ఇంకా seven zero four, seven zero five, seven zero six, seven zero seven అలా సీక్వెన్స్ కూడా వచ్చేసేసాయి. ఈసారి రెగ్యులర్ ఎప్పటిలాగా కాకుండా సీక్వెన్స్ వచ్చాయన్నమాట. ఇది సెవెన్ ట్వంటీ సెవెన్.
నేను సెవెన్ ట్వంటీ సిక్స్ యూజ్ చేశాను కానీ సెవెన్ ట్వంటీ సెవెన్ యూజ్ చేయలేదు. సో ఈరోజు వచ్చిందంటే ఇవి మరీ ఎక్కువ యూజ్ అవుతాయని కాదు, ఎప్పుడో అవసరం అయితే ఆ అవసరమైన రోజు పిచ్చెక్కిస్తాయి అనమాట. ఇంకా వేరే వాళ్ళకి కూడా థ్రెడ్స్ కావాలి అని అంటే వాళ్ళకి కూడా థ్రెడ్స్ అవన్నీ కూడా ఇంకా మొత్తం ప్యాక్ చేసేసేసారు. వాళ్ళకి కలర్కి రెండు చొప్పున ప్యాక్ చేసేసారనమాట. నియర్లీ ఒక three hundred something three sixteen four hundred colours వచ్చాయండి. వాళ్ళకు కూడా మొత్తం ప్యాక్ చేసేసేసి పంపిస్తూ ఉన్నారు. చాలామంది అడుగుతున్నారు మీరు థ్రెడ్స్ సేల్ చేయరా అని. యాక్చువల్లీ నాకు నిజంగా అంత ఓపిక ఉండదండి ఆర్డర్స్ తీసుకోవడము, రాసుకోవడం అవన్నీ. సో దాదాపు మా హస్బెండ్కి అప్పచెప్పేస్తాను. ఏమన్నా కావాలి అని అంటే అవన్నీ ఫుల్ డీటెయిల్స్ అయితే మా హస్బెండ్ చూసుకుంటారు. ఒకవేళ కావాలి అంటే మా హస్బెండ్ నెంబర్ వచ్చేసి మీకు వాట్సాప్ చేస్తాను. ఎవరికైనా థ్రెడ్స్ కావాలి అని అంటే ఇట్లా యూట్యూబ్లో అలాంటి వాటిలో కూడా నేను మెన్షన్ చేయదలుచుకోలేదు, ఎందుకంటే మనం రెగ్యులర్గా సేల్ చేసేది కాదు. ఎవరికైనా కావాలి అని అంటే అండ్ మనం యూస్ చేసే థ్రెడ్స్ షేడ్స్ అలాంటివి యూస్ చేయాలి అనుకున్న వాళ్ళకి అలా పంపిస్తూ ఉన్నాం కాబట్టి సో వాట్సాప్ చేస్తాను. ఎవరికైనా కావాలి అనుకుంటే వాట్సాప్ మెసేజ్ చేయండి. సో ఇంకా ఫైనల్గా ఇదంతా ప్యాక్ చేసేసేస్తున్నాం అనమాట.
ఇక ఫైనల్గా నిజంగా చెప్పాలంటే మన ఇంట్లో ఉన్న థ్రెడ్ థ్రెడ్స్ వాల్యూనే నియర్లీ ఎనభై వేల వరకు ఉండొచ్చు అనమాట. అంత స్టాక్ అయితే నేను తెప్పించుకున్నాను. ఈ మొత్తం మీద ఒక ఎనభై వేలు అవుతాయి ఇప్పుడు కొనాలి ఈ మొత్తం థ్రెడ్స్ అంటే. ఇవి అప్పుడు ఇరవై వేలకి, అప్పుడు ఇరవై ఐదు వేలకి, ఒకసారి ముప్పై వేలకి అట్లా కొనుక్కొని పెట్టేసుకుంటారండి. ఎప్పుడు స్టాక్ ఆర్డర్ చేసుకున్నా నేను అంతే స్టాక్ ఆర్డర్ చేసుకుంటాను. మీది ఏమన్నా కొట్ట అంతంత కొనుక్కుంటారు అంటారు, కానీ అది లేనప్పుడు పడే కష్టం తెలుసు కదండి. సో అందువల్ల ఇలా చేస్తూ ఉంటాను. సో I hope ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. మన బ్లాగ్ అయితే నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్ బాయ్, టేక్ కేర్.